హాయ్ వ్యూవర్స్, ఇంట్లోనే మనం కత్తెరని ఎలా పదును పెట్టుకోవాలో చెప్తాను. చూడండి, మా కత్తెర అయితే అస్సలు కట్ అవ్వట్లేదండి. ఇగో కట్ చేస్తున్నాను, కట్ అవ్వట్లేదు. సో మనం ఇంట్లోనే ఈజీగా ఎలా పదును పెట్టుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఒక క్లా ఒక పేపర్ తీసుకుంటున్నాం. దీన్ని రబ్ పేపర్ అంటారండి. మనం ఇల్లు కట్టేటప్పుడు గోడలు అది రుద్ది పెయింట్ వేస్తూ ఉంటారనమాట. అది చిన్న ముక్క చాలండి, అది షాపులో దొరికిద్ది. పెద్ద షీట్ వచ్చేసి దాని మీద కొంచెం ఇలా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని దాన్ని పక్కకు పెట్టుకొని కత్తెరని తీసుకోవాలి. కత్తెరని ఎప్పుడైనా ఎలా మనం సానబెట్టాలంటే ఇలా ఇలా కాదు, నేను చూపిస్తున్నాను కదా అలా. అది ఎప్పుడైనా ఇలా నిలబెట్టి ఒకవైపు నుంచి ఇలా చూడండి, నేను వీడియోలో ఎలా చేస్తున్నాను, పైకి కిందకి పైకి కిందకి అంటూ ఉండాలన్నమాట. అలా ఒక ఫైవ్ మినిట్స్ మన కత్తెర మొద్దుబారిన దాన్ని బట్టి ఇలా ముందుకి వెనక్కి కాదండి, ఎప్పుడు పైకి కిందకి మాత్రమే రఫ్ చేయాలి. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చేసేసేయండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అప్పుడు పదును కోసం ఇంట్లోనే ఎప్పుడంటే అప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు. ఈ మిషన్ కుట్టే వాళ్ళకి బాగా ఎక్కువ యూజ్ అవుతుందండి. వాళ్ళు డైలీ కట్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కత్తెరలు ఎక్కువ మొద్దు బారిపోతూ ఉంటాయి. సో అలా రెండు వైపులా మనం కత్తెరని రబ్ చేసేసుకోవాలి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు చూద్దాం ఎలా ఉండిందో, మన రిజల్ట్ ఎలా ఉందో. సో నేను ఇందాక తీసుకున్న క్లాత్ని ఇప్పుడు కట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫాస్ట్గా కట్ అయిపోతుందో, చూశారు కదా. సో ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఈ టిప్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి.